తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, ప్రజలకు, రైతన్నలకి నమస్కారం అండి. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు రైతన్నల ఖాతాలలో పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, అంటే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు, ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి పెన్షన్ లబ్ధిదారులకు సెప్టెంబర్ నెల కొత్త పెన్షన్ డబ్బులు, రైతన్నలకు రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు వచ్చేసి 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద, దీంతో పాటుగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్ డబ్బులు, రైతులకు రైతు భరోసా ఎకరానికి 6000 రూపాయల చొప్పున డబ్బులను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరి ఆఖర్ల నుంచి ఈ మూడు పథకాల కింద డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.